హలో మామ, నమస్తే. Welcome back to my YouTube channel Fishing Club Hyderabad. నమస్తే. ఈరోజు మాత్రం మళ్ళీ కొర్రమీళ్ళకి వచ్చినాము. ఇక మనకు వేరే చేప అంటే ఇష్టం లేదు. ఇక ఈ గట్టిగా తింటున్నాయి కనుక ఇక మనం గట్టి ఏదామని వస్తున్నాం ఈ రోజు ఇక్కడికి. ఈసారి కూడా మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ మన ఫ్రాక్ చూసారు కదా, బ్లాక్ బ్లాక్ ఎట్లా ఉంది చూడు, చూడంగానే అట్రాక్ట్ అయిపోతుంది. మామూలుగా ఉండదండి ఇదైతే. ఈసారి కంపల్సరీ మీకు ఒక మంచి కొర్రమీను చూపిస్తాను. అందులో మినిమం కేజీ పైన ఉంటట్టే నేను ట్రై చేస్తాను ఈరోజు. చిన్నవి అయితే చిన్నవి పడ్డాగానే వదిలేసేస్తా. చూడండి, మా మామగానైతే ఈరోజు దొరకరాలేదు. ఇక వాడు ఎంత చూపు చూస్తుండో నా ఇంటికాడ అయితే, ఎక్కడ పోయిండు ఎక్కడ పోయిండు అని. వాడు నాకు ఫోన్ చేసే లోపు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి నేను. ఎందుకంటే ఇక వాడు వచ్చినప్పుడు పడ్డదనుకో, ఇక చేప తీసుకుపోయినట్టు ఆడిగా. ఇక మామ చూడండి పడ్డది, మంచి చేప పడ్డది. వావ్ సూపర్. అగ్గా కొర్రమీను అంటే కొర్రమీను, తొంగి తొంగి చూస్తున్న కొర్రమీను చూడండి. ఇక షికారు అంటే మామూలు షికారు కాదు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా చూస్తుంది, నా పని అయిపోయిందిరా నాయనా అనుకుంటుంది. గట్టి ఉంటుంది మనం మన ఫ్రాక్తో. బ్లాక్ ఎట్టుంటుంది, అట్రాక్ట్ అయిపోవాలి ఫిష్. ఫ్రెండ్స్ చూడండి, wow, minimum one and half K G ఉంటుంది ఫ్రెండ్స్. మీకేమైనా సందేహ సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నాకైతే అనిపిస్తుంది వన్ అండ్ హాఫ్ కేజీస్ అని. మీకు ఎంత అనిపిస్తే అంత కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. My channel ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నా ఛానల్ కూడా అంత ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా మరిన్ని వీడియోలు చూపిస్తాను, మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అన్ని నోటిఫికేషన్లు నేను ఎప్పుడైతే రిలీజ్ చేస్తున్నా అప్పుడు మీకు వచ్చేస్తుంది. Bye, see you, tata.